నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, ఇక్కడ ఒక చిన్న సందేహం. తల స్నానానికి తలంటు స్నానానికి తేడా చెప్తారా?
తలస్నానం అంటే రెండు చెంబులు నెత్తిన పోసుకుంటే తలస్నానం. షాంపూ రుద్దుకున్న తలస్నానమే, తలంటు స్నానం కాదు అది. తలంటు స్నానం అంటే నాన్న చక్కగా నలుగు పెట్టుకొని లేదా శరీరానికి నూనె పెట్టుకొని సున్నిపిండి పెట్టేవాడు పూర్తిగా పూర్వకాలంలో చక్కగా ఇంటిల్లి పాది కూర్చోబెట్టి వాళ్ళకి బొట్లు పెట్టి చక్కగా తలకి మర్దన చేసి, అంటే తలలో ఉండేటువంటి ఆ జిడ్డంతా ఏదైతే ఉంటుందో అది మొత్తం పోవాలి. లోపల నూనె పెట్టుకొని ఉండాలి.
అంటే తలకి ముందు నూనె పెట్టుకొని ఉండాలి.
నూనె పెట్టుకుంటే మర్దన చేస్తారు తలకి. అది ఆముదంతో చేసేవాడు నాన్న.
ఓ
ఆముదం వల్ల లోపల ఉండేటువంటి ఈ నరాలు వేడెక్కుంటాయి కదా, అవి కూడా చల్లగా తయారైపోతే ప్రశాంతమైనటువంటి. ఇప్పుడు చూడండి, షాంపుతో స్నానం చేసిన వాడి ముఖానికి తలంటు స్నానం చేసినటువంటి ముఖానికి ఎంత తేడా ఉంటుంది. అందుకని ఇప్పుడు తలంటు స్నానం అంటే ఒక్కసారి చేస్తున్నారు పెళ్ళికి ముందు అంతే. అది కూడా మంగళ స్నానం అని చెప్పి నానా దరిద్రం పట్టిస్తున్నారు ఇప్పుడు. అసలు పెళ్లి కొడుకు మొన్న ఒక వీడియో చూశానమ్మా నాయన బాబు, అది తలంటు స్నానమో ఇంగ్లీష్ స్నానమో అర్థం కాదు. ఏ ఇంగ్లీష్ స్నానాలే అవన్నీ కూడా దరిద్రం. అసలు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒక చోటు కూర్చొని స్నానం చేయటం ఏంటి? అసలు ఆడపిల్లకి స్నానం చేయించడం అంటేనే ఒక రూమ్లో కూర్చోబెట్టి చక్కగా స్నానం చేస్తారు. అది పబ్లిక్ చేసి పడేశారు మొత్తం.
ఎవరో నలుగురు ఆడవాళ్ళు, ఇంట్లో ఉన్న ముఖ్యమైన ఆడవాళ్ళు వెళ్ళి చేయించేవాళ్ళు.
ఉండి నలుగు పెట్టి స్నానం చేయిస్తారు చక్కగా. అలాంటిది ఇప్పుడు అంతా పబ్లికే.
దానికి మళ్ళీ వీడియోలు, ఫోటోలు,
దాని వీడియోలు, ఫోటోషూట్లు, మళ్ళీ డ్రెస్ కోడ్లు, దానికి ఒక మండపాలు, దానికి ఒక ప్రదేశం, దానికి ఒక ఈవెంట్, మంగళా స్నానం ఈవెంట్. దానివల్ల బాగుపడుతున్నారు కొంతమంది ఫోటో స్టూడియో వాళ్ళు, తర్వాత ఈ సెట్టింగ్ వేసేటువంటి వాళ్ళు, ఈవెంట్ మేనేజర్సు, వీళ్ళు బాగుపడుతున్నారు.
ఈవెంట్ మేనేజర్లు.
తప్పితే మన సంస్కృతి మాత్రం సర్వనాశనం అయిపోతుంది.
తలంటు స్నానం అంటే మనం ఖచ్చితంగా తలకి నూనె పెట్టుకొని నలుగు అభ్యంగన స్నానం.
అభ్యంగన స్నానం అంటాం కదా, అది తలంటు స్నానం నాన్న. తలకు చక్కగా నూనె పెట్టుకొని చక్కగా ఒంటి నిండా నూనె పట్టించుకొని, నువ్వుల నూనె ఎందుకు పట్టిస్తాం? చల్లగా ఉండేటువంటి శరీరం కూడా వేడి పుట్టుతుంది, వేడిగా ఉన్న శరీరం చల్లబడుతుంది.
ఓ
దానివల్ల నువ్వుల నూనె కానివ్వండి, ఆముదం కానివ్వండి పెట్టి దానికోసమనే పెడతాం మనం. అలా స్నానం చేస్తేనే తలంటు స్నానం అవుతుంది. కుంకుడుకాయ రసంతో చేసేటువంటి స్నానమే. ఇదంతా పెట్టుకున్నా షాంపూ రుద్దుకుంటా ఉంటే కాదు. మళ్ళా కుంకుడుకాయలు చూడండి, కుంకుడుకాయలు రసం మనం పోసుకున్నప్పుడు అమ్మ కళ్ళలో కొద్ది కొద్దిగా పోతూ ఉంటుంది, మంట పుడుతుంటుంది, అబ్బో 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 అంటుంటాం. ఆ కళ్ళలో ఉండేటువంటి మొత్తం సమస్తం అంతా బయటకు వచ్చేస్తుంది. కళ్ళ కళ్ళ నీళ్ళ రూపంలో డస్ట్ మొత్తం బయటకు వచ్చేస్తుంది.
డస్ట్.
తలంటు స్నానం చేసిన వాడి కళ్ళు ఎర్రగా ఉంటాయి కొంచెం, ఆ ఒక పావు గంట ఇరవై నిమిషాల పాటు.
అవును.
ఆ తర్వాత చూస్తే ఆ కళ్ళలో ఉండేటువంటి బ్రైట్నెస్ ఇంకా ఎవరి కళ్ళలో కనపడదు. అందుకనే పెళ్ళికొడుకు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కళ వచ్చింది కళ వచ్చింది కళ వచ్చింది అంటే నువ్వు ఎప్పుడన్నా అభ్యంగన స్నానం చేస్తే కదా ఆ కళ ఏంటో తేడా తెలిసేది. ఎప్పుడు జిడ్డు మొహం వేసుకొని షాంపూ పెట్టి రుద్దుకుంటూ ఉంటే తలంటు స్నానం ఎప్పుడో చేస్తే కానీ అప్పుడు తెలియలే వాళ్ళు దాని విలువ వాళ్ళకి.
ఇప్పుడు దాని విలువను కూడా తీసేస్తున్నారు. కాబట్టి అభ్యంగన స్నానం చేస్తేనే తలంటు స్నానం అంటాం. తల స్నానం అనేటువంటిది పనికిరాదు. తల స్నానం వేరు, తలంటు స్నానం వేరు కదా. ఉగాది రోజునైనా మన మస్తకానికి పట్టిన మట్టిని వదిలించుకుంటే ముందు ప్రశాంతంగా జీవితం ప్రారంభమవుతుంది. ఉగాదితో వసంత ఋతువు ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది.
ఆ సంవత్సరం ఫ్రెష్గా స్టార్ట్ చేసి
తలంటు స్నానం చేసి చక్కగా తర్వాత స్వామివారికి ఇంట్లో పూజ చేసుకొని దీపారాధన చేసుకొని, పంచాంగం అనేటువంటిది ప్రతి ఇంట్లో ఉండాలి. అది ఇప్పుడు ఇప్పుడు ఉండలేదు. ప్రతిదానికి పంతులు గారికి ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. కానీ ఒకప్పుడు పూర్వకాలంలో ఏంటి, పంతులు గారి ఇంటికి పోయానా కనుక్కునేవాళ్ళు. ఇప్పుడు ఫోన్ వచ్చినాయి, దాంతో ఇంకో ఇంకో రకంగా కొత్త కొత్త యాప్లు వచ్చినాయి బ్రాహ్మణులకి పని తగ్గించేట్టుగా. దాంట్లో మంచిదా కాదా వీళ్ళు ముందుగానే రాసి పెట్టేస్తున్నారు. అసలు ఏ సమయంలో రాహుకాలం ఉంటుంది, ఏ సమయంలో దుర్ముహూర్తం ఉంటుంది, వర్జ్యం ఉంటుంది, విషఘడియలు ఉంటాయి, అమృత ఘడియలు ఉంటాయి అనేటువంటిది స్పష్టంగా మనం తెలుసుకోవాలంటే ఇంట్లో పంచాంగం ఉండాలి. ప్రతి ఇంట్లో పంచాంగం ఉండి దానికి తప్పనిసరిగా ఉగాది రోజున పూజ చేస్తేనే కరెక్ట్.
పంచాంగానికి కూడా ఉగాది రోజు పూజ చేయాలి,
పూజ చేయాలి తప్పనిసరిగా. లేదు మనం చదువుకునే అవకాశం లేదు. ఇప్పుడు రాశి ఫలాలు ఉన్నాయి నాన్న, రాశి ఫలాలు చక్కగా చదువుకోవచ్చు కదా ఎవరికి వారు. పంచాంగ శ్రవణం సాయంత్రం కూడా దేవాలయాల్లో చెప్తూ ఉంటారు.
చూసుకోవచ్చు కదా ఎక్కడైనా.
అది వింటూ దాంతోపాటుగా మన ఇంట్లో మనకి ఏదైనా అనుమానం వచ్చినప్పుడు చక్కగా మనం చూసుకునేటువంటి సంప్రదాయాన్ని అలవాటు చేసుకోవాలి. పంచాంగం అంటే ఇప్పుడు చాలామంది కూడా పంచాంగం అంటే నాన్న దాంట్లో తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాలు తదియా అని రాస్తాడు. ఇప్పుడు జనాలకి ఆ సమయానికి వస్తుందా అది పోతుందా అనేది కూడా ఐడియా లేదు.
నిజంగానే ఇది సందేహమే గురుగారు, చాలామంది అడుగుతారు, ఇప్పుడు మూడు గంటల నలభై నిమిషాలకి తదియ వస్తుందా, తదియ వెళ్ళిపోతుందా?
తదియా మూడు నలభై ఐదు అని రాశాడంటే అంతవరకు ఉంది అని అర్థం.
అంత్య సమయం అక్కడ కనిపిస్తుంది.
అంతే అంతే. ప్రారంభ సమయం తదుపరి తిథి ప్రారంభమైపోయినట్టే చవితి
మూడు గంటల నలభై ఆరుకి చవితి.
చవితి వచ్చేసినట్టు. అలాగే ఇప్పుడు చాలామంది కూడాను మన ఉగాది ఏదైతే నక్షత్ర గమనం ఉందో ఈ నక్షత్ర గమనాన్ని కూడాను సూర్యోదయం సూర్యాస్తమయాన్ని తీసుకొనే నిర్ణయించబడుతూ ఉంటుంది. ఒక లగ్నం నిర్ణయించాలన్నా లాంగ్ట్యూడ్ లాట్యూడ్ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో సూర్యోదయం సూర్యాస్తమయం అక్కడ ఉండేటువంటి ప్రదేశాన్ని బట్టి. మనకి సూర్యోదయం కూడా మన తెలుగు రాష్ట్రాలను తీసుకుందాం, అన్ని చోట్ల ఒకేసారి కాదు, నిమిషాలు తేడా ఉంటుంది.
అవును.
అందుకనే హైదరాబాదులో ఇప్పుడు పంచాంగాలు ఎక్కువగా మనకి రాజమండ్రి అక్కడి నుంచి ఎక్కువగా వస్తుంటాయి అమ్మ. అక్కడ పెట్టేటువంటి ముహూర్తంలో రాస్తాడు ముందుగానే, హైదరాబాద్కి పదమూడు నిమిషములు కలుపుకోవాలను లగ్నానికి, దాంట్లో రాసిన లగ్నానికి. కొన్ని ప్రదేశాల్లో మైనస్ ఉంటుంది, కొన్ని ప్రదేశాల్లో ప్లస్ ఉంటుంది టైమింగ్.
ప్లస్
దా అంటే సూర్యోదయం సూర్యాస్తమయం వేరు వేరు సమయాల్లో జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు ఒక రోజు లెక్క మనకి. ఇంగ్లీష్ డేట్ ప్రకారం రాత్రి ట్వెల్వ్ కాగానే శనివారం ఉపవాసం చేస్తున్నాను, ట్వెల్వ్ కాగానే ఇంకేమైనా తినేయచ్చు ట్వెల్వ్ వన్కి అనుకుంటే దానికోసం ఎదురు చూస్తుంటారు ఎదురుగా పెట్టుకొని.
గంట కొట్టగానే ఉపవాసం.
అంత ఎదురు చూడాల్సిన అవసరం ఏముంది? అంత చేయబోతే దేవుడు ఏమైనా బాధపడుతున్నాడా? ట్వెల్వ్ వన్ అయిపోయింది టక్
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ముందు లెవెన్ ఫిఫ్టీ నైన్కి తింటే వచ్చేమన్నా పనిష్మెంట్ ఇస్తారా?
ఇస్తాడా?
అంత బలవంతంగా నీకున్న ఆశని జిహ్వని చంపుకొని ఆ ఎదురుగా పెట్టుకొని అనుకుంటుంటే ఏముంటుంది చెప్పండి, దానివల్ల ఉపయోగం ఉంటుందా?
శరీరాన్ని, కోరికని
అది కాదు. సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు మరలా మనకి మన తెలుగు తెలుగు సిద్ధాంతం, మన భారతీయ సిద్ధాంతం, తెలుగు సిద్ధాంతం కూడా కాదు, sun rise to sun rise.
తిది శాంతం
అంతేకాని నైట్ ట్వెల్వ్ కాగానే తిథి మారిపోతుంది, నక్షత్రం మారిపోతుంది, ఇవి కాదు మనకు కావాల్సింది. అవి కొన్ని కొన్ని సమయాల్లో మాత్రమే తీసుకుంటాం మనం. ఇప్పుడు మరణ సమయాలు ఉంటాయమ్మా. మరణ సమయంలో రాత్రి కూడా ఒంటి గంటకి చనిపోయారు, ఆ సమయంలో ఏ తిథి ఉందో ఆ తిథి రోజున మనం తద్దినం పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది.
తీసుకో.
అంతేగాని రాత్రి ప పన్నెండింటికి చనిపోయారు, పదకొండు యాభై తొమ్మిదికి చనిపోయారు, కరెక్ట్ ప్రాణం పోయింది. ప్రాణం పోయే సమయాన్ని కరెక్ట్గా డాక్టర్ కూడా చెప్పలేడు.
ఈ రెండు ప్రాణం రావడం, ప్రాణం పోవడం డాక్టర్ కూడా నిర్ణయించడం అవకాశం
అవునా? పోవడం అనేది ప్రాణం రాక రాక చెప్పలేము, పోక చెప్పలేము. ఏ క్షణాన్ని ఏం జరుగుతుందని ఎవరికీ తెలియదు. ఇప్పుడు చనిపోయినటువంటి వ్యక్తి ఏవో చనిపోయి అర్ధగంట అర్ధగంట అయిందని చెప్తాడు, కానీ అర్ధగంటలో ఎన్ని నిమిషాలు, ఎన్ని ఘడియలు, ఎన్ని ఘడియలు,
మనం చూసినప్పుడు తెలిసిందంతే.
ఎన్ని లిప్తకాలాలు, ఇవన్నీ పూర్వకాలంలో చెప్పేవాడు, ఇప్పుడు లేవు.
ఓ
ఈ లిప్తకాలంలో ఈ మనిషి ప్రాణం పోయిందని చెప్పగలిగినటువంటి ఒక సైన్స్ మన దగ్గర ఉండేది. ఇప్పుడున్న సైన్స్లో అవి లేవు. కోస్తే కానీ చెప్పడానికి లేదు, కోయక్కర్లా, చూస్తే చాలు.
<laughs>
అప్పట్లో చూస్తే చెప్పేవాడు.
చెప్పేవాళ్ళు.
అట్లాంటి పరిస్థితి ఉండేది. కాబట్టి ఈ సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు తీసుకోవటం, పంచాంగ శ్రవణం అంటే పంచాంగాన్ని పూజ చేసుకోవటం, షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ఉగాది పచ్చడి ఏదైతే ఉంటుందో మిశ్రమం, దాన్ని చక్కగా స్వామివారికి నివేదన పెట్టిన తర్వాతనే, ఇంట్లో దేవుడికి పూజ చేసుకున్న తర్వాతనే మనం ప్రసాదంగా స్వీకరించాలి. అంతవరకు ఏమీ తినొద్దు, ఏమీ తాగొద్దు అని చెప్తారు. దాని అర్థం ఏంటి? పరిగడుపున తీసుకో,
ఓ ఈ ఉగాది ప్రసాదం పచ్చడి, ఉగాది పచ్చడి ప్రసాదం ఏదైతే ఉందో అది మనం ఆ రోజు ఏమీ తినకుండా పరగడుపున తీసుకోవాలి.
తీసుకుంటే అది సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇస్తుందని చెప్పడమే మన ఉగాది లక్షణం. ఒక మాట చెప్పాలండి,
ఆల్రెడీ ముందు అది డస్ట్బిన్ లాగా అన్నీ వేసేసి తర్వాత
వేసేసి మొత్తం కాఫీ తాగి, టీ తాగి, ఆ తర్వాత కూర్చొని కాసేపు టీవీ చూసి, ఎప్పుడో స్నానం చేసి వచ్చి దేవుడి మొహాన ఒక దీపారాధన పడేసి, రెండు పుష్పాలు పడేసి అప్పుడు తినేస్తాను తినేస్తానంటే దానివల్ల ఉపయోగం ఏముంటుంది? పరిగడుపును తీసుకుంటే లోపల ఉండేటువంటి జీర్ణాశ్రయానికి ఏదైతే కావాలో అవి తీసుకుంటుంది చక్కగా, దానివల్ల మంచి జరుగుతుంది.
పెట్టిన ఉద్దేశం.
మరి అది అది పోయింది, అసలు ఆ లక్షణమే మర్చిపోతున్నాం కదా మనం కదా. ఆ తర్వాత మధ్యాహ్నం చేసుకోవాల్సినటువంటి పిండి వంటలు కానీ అవన్నీ కూడా ప్రతి ఒక్కటి దేవుడికి నివేదన చేయడం ద్వారా ప్రసాదం అవుతూ ఉంటుంది. ఒక పవిత్రమైనటువంటి భావన ఉంటుంది. ముఖ్యంగా అమ్మ, మనం తినేటువంటి ప్రతి ఆహారం భగవంతుడు ఇచ్చిందే. మనం సంపాదించుకున్నాం మనం అనుకుంటాం, ఆ సంపాదన కూడా భగవంతుడు ఇచ్చిందేగా కదా. భగవంతుడు ఇచ్చింది భగవంతుడికి నివేదన పెట్టి మనం తీసుకుంటే అది ప్రసాదంగా భావిస్తాం. అందుకనే నేను మార్వాడి సిస్టమ్ కూడా చాలాసార్లు చెప్తూ ఉంటాను, చాలా గొప్పగా ఉంటుంది. వాళ్ళు తినేటువంటి వాళ్ళు కింద కూర్చుంటారు, పీట వేసుకొని పీట మీద ముగ్గు వేసుకొని పళ్ళెం పెట్టుకొని తింటారు వాళ్ళు.
అవును,
అంటే అన్నపూర్ణాదేవికి ఎంత పవిత్రమైనటువంటి స్థానం ఇస్తున్నారు, ఎంత గొప్ప స్థానం ఇస్తున్నారు వాళ్ళు.
అన్నానికి పీట వేస్తారు, వీళ్ళు కింద కూర్చుంటారు.
అంటే మనం దానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం, దాని ప్రాధాన్యత, అది ఆరోగ్యాన్ని కాపాడుతుంది కాబట్టి అమ్మవారి రూపం గొప్పగా చూస్తున్నారు.
మరి అన్నం పరబ్రహ్మస్వరూపం చెబుతూనే ఉన్నాం. పరబ్రహ్మస్వరూపం ఉన్నప్పుడు దాన్ని ఎట్లా పడితే అట్లా వాడకూడదు కదా. కొంతమంది మంచాల మీద కూర్చొని, కుర్చీల మీద కూర్చొని ఒళ్ళో అన్నం పెట్టుకొని తింటాం అంత దరిద్రం ప్రపంచంలో ఇంకోటి లేదని చెప్తాం. దానివల్ల డైజెషన్ సిస్టమ్ పాడైపోతుంది.
ఒళ్ళో పళ్ళెం పెట్టుకొని తింటే
మంచం మీద కూర్చొని తింటే లక్ష్మీదేవి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళి అలక్ష్మీదేవి వాయువేగంగా ఇంట్లోకి వచ్చి కూర్చుంటుంది. దరిద్రం, అనారోగ్యాలు. అసలు మంచం మీద కూర్చొని డబ్బులు లెక్క పెట్టుకోవటాలు, డబ్బులు పడేయటాలు, కొంతమంది మంచం కింద డబ్బులు పెడుతూ ఉంటారు, అదొక దరిద్రం. వీళ్ళు పడుకునే దాని మీదనే మళ్ళీ ఆ కింద మాత్రం డబ్బులు ఉంటాయి, అదెంత దరిద్రం. బంగారం ఇట్లాంటివన్నీ పెట్టు అంటే అలక్ష్మీ యోగాలు కారణాలు అవుతున్నాయి ఇవన్నీ కూడా.
బంగారం
దాంట్లో లక్ష్మీదేవి ఉందని మనం బంగారం అంటే కింద పడేసి పారేస్తామా?
నమ్ముతున్నాం,
పారేయంగా. అమ్మో కింద చిన్న ఇది దొరికినా తీసుకుని దాచిపెట్టుకుంటాం కళ్ళకద్దుకొని.
చక్కగా కళ్ళకు అద్దుకొని మరి.
అక్కడ కళ్ళకద్దుకుంటున్నప్పుడు ఇక్కడ నువ్వు మంచం కింద ఎట్లా పెడతావు? మంచం మీద కూర్చొని అన్నం ఎలా తింటాం? ఏవైతే భగవంతుడికి ఇచ్చింది మనకి ఏదైతే ఉందో దాన్ని భగవంతుడికి నివేదన పెట్టి మనం అన్నంగా భోజనంగా స్వీకరిస్తే, ప్రసాదంగా స్వీకరిస్తే, అందుకనే ఔపోసన పడుతూ ఉంటారు. దీంట్లో కూడా రెండు రకాల సై సైన్స్ ఉందమ్మా. ప్రతి ఒక్కటి గాయత్రి మంత్రంతో పవిత్రమవుతుంది అనేటువంటిది ఒక లక్షణం ఉంటుంది. ఇంకొకటి, పూర్వకాలంలో ఈ ఫ్లోరింగ్లు క్లీనింగ్లు లేవు అంతగా, మట్టి ఉండేది.
మట్టి ఇళ్ళు అంతా.
చుట్టూ నీళ్లు చల్లుతూ ఉంటే చుట్టూ లేచేటువంటి దుమ్ము ఆగిపోతుంది కదా, డస్ట్ దాంట్లో పడకుండా ఉంటుంది కదా, అదొక సైంటిఫిక్ రీజన్.
అవును, ఇలా ఇలా పడకుండా ఉంటుంది. అప్పుడంతా మట్టి ఇళ్ళు, పేడతో అలికిన ఇళ్ళు,
అలికేవాళ్ళు డస్ట్ గాలి వచ్చిందంటే డస్ట్ లేచి అన్నంలో పడుతూ ఉంటుంది. చుట్టూ నీళ్లు చల్లి ఇట్లా చుట్టూ చల్లుతూ ఉంటే అంతవరకు లేవదుగా దుమ్ము, దాంట్లో పడదుగా.
అది దాంట్లో పడదు.
అంత ఆరోగ్య సూత్రాన్ని ఆలోచించారు పూర్వకాలంలో. ఇవన్నీ మనం మర్చిపోతూ ఉన్నాం. అంతకు మించి అంటే తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేయటంలా, చెప్పే ప్రయత్నం అంతకంటే ఎవరూ చేయట్లేదు, చెప్పినా వింటలేదు, ఇది కరెక్ట్ కాదురా అని. వాడు బెడ్రూమ్లో కూర్చుంటే బెడ్రూమ్లోకి అన్నం రావాలి మంచం మీదకి, అది ఎక్కడ దరిద్రం అది?
కానీ అసలు నిజం గురుగారు తొంభై శాతం మంది మంచం మీదే భోజనం చేస్తారు, మంచం మీదే.
అసలుదమ్మా అది పరమ దరిద్రం అమ్మ, పరమ దరిద్రం. మంచం మీద అన్నం తింటే నేను ఒక్క మాటలో చెప్తాను, వాడు జీవితాంతకాలం మంచంలోనే కూర్చొని వాడిని పెడితే తినాల్సిన పరిస్థితికి వస్తాడు గ్యారంటీ, అది హండ్రెడ్ పర్సెంట్. ఆ పరిస్థితి మనకు అవసరమా? లేదుగా. చక్కగా ప్రశాంతంగా ఆరోగ్యవంతంగా ఉండాలనే కదా. అనారోగ్యాన్ని కోరి తెచ్చుకోవటమే. అష్టైశ్వర్యాల్లో ఆరోగ్యం కూడా ఒకటేగా.
అదే మొదటిది గురు.
ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు, ఇంకేమీ చెప్పాలా మనకి, అవునా? అలాంటి దాన్ని మనం కోరి అనారోగ్యాన్ని కొని తెచ్చుకోవడం అవుతుంది. కాబట్టి అన్నం అట్లా కాకుండా చక్కగా భగవంతుడి ప్రసాదంగా ప్రసాదం స్వీకరించి స అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఉదయం పూట దేవాలయానికి వెళ్ళేసి స్వామివారిని ఎక్కడైనా ఏ దేవుడైనా సరే, ఆంజనేయ స్వామివారు కావచ్చు, రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, వెంకటేశ్వర స్వామివారు కావచ్చు, అమ్మవారు కావచ్చు, ఏ దేవాలయానికైనా వెళ్ళి చక్కగా అర్చన చేయించుకోండి, కొబ్బరికాయ కొట్టండి. ఆ ఉగాదితో కొట్టేటువంటి కొబ్బరికాయ మీలో ఉండేటువంటి అహంకారానికి నిదర్శనం కాబట్టి పగలగొట్టేసి భగవంతుడి ముందు అహంకారాన్ని వీడి ప్రశాంతంగా జీవితాన్ని ప్రారంభించండి.
పగలగొట్టేసి.
సాయంకాల సమయంలో గుళ్ళల్లో జరిగేటువంటి పంచాంగ శ్రవణం వినండి. సంవత్సరం మొత్తం ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేటువంటిది మనకి ఒక మార్గదర్శకంగా ఉంటుంది పంచాంగ శ్రవణం.